విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలితీసింది. మౌలాలి ఆర్పీఎఫ్ ట్రైనింగ్ సెంటర్లో టెరిటోరియల్ ఆర్మీ సెలక్షన్ కోసం వచ్చిన యువకుడు విద్యుత్ షాక్కు గురై మృతి చెందడం కలకలం రేపుతోంది. విద్యుత్ వైర్లు తగిలి ఆ వ్యక్తి మృతి చెందినట్లు తెలుస్తోంది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలితీసింది. మౌలాలి ఆర్పీఎఫ్ ట్రైనింగ్ సెంటర్లో టెరిటోరియల్ ఆర్మీ సెలక్షన్ కోసం వచ్చిన యువకుడు విద్యుత్ షాక్కు గురై మృతి చెందడం కలకలం రేపుతోంది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలితీసింది. మౌలాలి ఆర్పీఎఫ్ ట్రైనింగ్ సెంటర్లో టెరిటోరియల్ ఆర్మీ సెలక్షన్ కోసం వచ్చిన యువకుడు విద్యుత్ షాక్కు గురై మృతి చెందడం కలకలం రేపుతోంది. విద్యుత్ వైర్లు తగిలి ఆ యువకుడు మరణించినట్లు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
జ్యోతి, ఆర్మీ టెరిటోరియల్ కి సంబంధించిన ఇవాళ రిక్రూట్మెంట్ కి సంబంధించిన పరుగు ఒకవైపు ఇవాళ కొనసాగుతుంది. ఇవాళ తెల్లవారుజామున ఒక పరుగుకు సంబంధించిన దాంట్లో వనపర్తికి సంబంధించిన ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక ఒక తెలంగాణనే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక ఇలా అనేక రాష్ట్రాల నుండి కూడా చాలా మంది యువకులు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఎక్కడి నుండి వచ్చారండి? ఉదయం ఒకటి కరెంట్ షాక్ తోటి ఒక యువకుడు చనిపోయాడు, మీకు తెలుసా?
సార్ మేము మామ్నార్ మామ్నార్ డిస్ట్రిక్ట్ కొత్తబాద్ నుండి వచ్చినాం సార్. ఇక్కడ చూస్తే ఇబ్బంది చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. మేము నిన్న పన్నెండు గంటలకు వచ్చినాము. నైట్ వచ్చేసి వర్షాలు అన్ని పడి కరెంట్ తీగలు తెగిపోవడం అని జరిగింది. చాలా కష్టం ఉంది సార్. కరెంట్ షాక్ కట్టి ఒకడు అబ్బాయి కరెంట్ షాక్ పట్టి హాస్పిటల్కి వెళ్ళే అవకాశం వచ్చింది సార్. చాలా ఇబ్బంది. ఈ సెలక్షన్ పెట్టే వాళ్ళు అంతా ముందర దొబ్బుకొని చచ్చిపోతున్నారు సార్. ముందర ఉంటే చచ్చిపోయే లెక్కలే ఇవన్నీ. వేల మంది ఉన్నారు, ముందర ఉంటే చాలా ఘోరం సార్. ఇది చెప్తున్నాం సార్.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము యాచవారం నుండి వచ్చినామన్నా. మేము ఆ ప్రకాశం జిల్లా నుండి. రాత్రి మేము వచ్చేది సెక్యూరిటీ లేదు, ఇక్కడ క్రమశిక్షణ లేదు. పిల్లలు చాలా మందిని ఈ యొక్క పద్ధతులు లేక అనారోగ్యంతో తోటి ఇక్కడ నీరసంగా వచ్చి నీరసంతో పడిపోతున్నారు. మేము వచ్చాము, ఎప్పుడు వచ్చాము? రాత్రి పదకొండు గంటలకు వచ్చాము. పదకొండు గంటల నుండి వర్షాలు పడుతున్నా కూడా ఇక్కడనే ఉండి పట్టుదల కోసం ఎంతో క్రమశిక్షణ తోటి ఇక్కడనే ఉండి దుబ్బుకున్న తోసుకులాడుకున్నా కూడా మేము ఆకుండా ఇక్కడికి వచ్చినాము. కానీ మేము అక్కడ గేట్ దగ్గర పోయాకనే మమ్మల్ని మళ్ళీ రిటర్న్ పంపుతున్నారు. అట్లా తోసుకోవడం వల్ల ముందుకు ముందుకు వెనక్కి తోసుకోవడం వల్ల మేము అయినా జాగ్రత్త పోతున్నా కానీ ఒక ఆర్మీలో ఎంత ఎంతమంది తోసినా కానీ మేము ముందుకు వెనక్కి వస్తున్నా కానీ మేము వెనక్కి ముందుకు వచ్చే మందిలో పడిపోయి చాలా మంది గాయాలు తగిలాయి. వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినా కానీ మాకు ఎట్టి పరిస్థితుల్లో మా గమ్యం చేరుకునే దాకా ఎక్కడికి పోమన్నా.
రానే రానన్నాను.
జై ఇండియన్ ఆర్మీ.
మీకు ఎట్లా అండి, మీకు ఏమైనా ఏర్పాట్లు చేశారా ఇక్కడికి వచ్చినాక ఏమైనా ఉన్నాయా?
శ్రీకాకుళం నుంచి వచ్చాం సార్. మీకు ఎర్లీ మార్నింగ్ మేము రెండుకి వచ్చాం సార్. ఇప్పుడు వరకు టాయిలెట్స్ కానీ ఏం కానీ ఇబ్బంది. ఐదు గంటలకు కండక్ట్ చేస్తామని చెప్పి ఇప్పుడు పది అయింది. ఎవరికి కండక్ట్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. తొక్కేసాట అయినా సరే ప్రభుత్వం సరైన ఏర్పాట్లు చేయలేదు. ఇండియన్ ఆర్మీ కూడా సరైన ఏర్పాట్లు చేయక చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా దూరం నుంచి కూడా ప్రజలు వచ్చారు. ఇచ్చాపురం నుంచి తర్వాత ఐదు స్టేట్ల నుంచి వచ్చారు సార్. ఇప్పుడు సరైన ఏర్పాటు లేక చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ నుంచి టిఫిన్ లేక భోజనం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ జనాలు.
మీరు ఎక్కడి నుండి వచ్చారండి? ఏ టైంలో ఇక్కడికి వచ్చారు? మీకు జరిగిందా పరుగు పందెం? మీరు పోయారా లోపలికి?
జరగలేదు సార్, జరగలేదు సార్. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రోడ్ల మీద కాకుండా ఒక గ్రౌండ్ లో ఏర్పాటు చేయాలి సార్ ఈ రిక్రూట్మెంట్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇక్కడ సెక్యూరిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు సార్. సెక్యూరిటీ మెయిన్లీ సెక్యూరిటీ అనేది లేదు సార్. ఫస్ట్ ఇక్కడ లోపల చాలా మంది ఆల్రెడీ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇద్దరు చనిపోయారంట సార్. లోపల లోపల గ్రౌండ్ లో ఇద్దరు చనిపోయారంట. రన్నింగ్ చేస్తూ కానీ ఇద్దరు చనిపోయారంట సార్, చనిపోయారంట. ఇప్పుడు ఫస్ట్ మెయిన్లీ ఇక్కడ సెక్యూరిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు సార్. Security important sir. అయితే లోపల కానీ ఆడ తొక్కుకొని వన్ నాట్ ఎయిట్ వచ్చింది సార్. ఇప్పుడు వాళ్ళని కానీ లోపల ఇంజురీ వేసుకుని లోపలికి పంపుతారు సార్. ఇప్పుడే నేను ముందల నుంచి వచ్చాను సార్. ముందలకి వెళ్ళి అక్కడ నా బ్యాగ్ మొత్తం అక్కడ పడిపోయాను సార్. నేను కానీ పడిపోయి మళ్ళీ ఇక్కడ బ్యాకప్ ఇక్కడికి వచ్చింది సార్.
అంటే ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? రిక్రూట్మెంట్ కోసమే కదా పిలిచింది, మరి ఎందుకు ఇట్లా తొక్కిసలాట ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
ఓపెన్ ర్యాలీ పెట్టడం వల్లనే ఈ సమస్యలు నెలకొల్పాయి సార్. ఓపెన్ ర్యాలీ పెట్టకుండా ఆన్లైన్ ర్యాలీ పెట్ట పెడితే ఏ ఏ ఇబ్బంది ఉండదు సార్. ఓపెన్ ర్యాలీ వల్లనే అందరికీ అందరం ఒకేసారి వచ్చేసరికి ఇలాంటి ఇబ్బందులు కలిగినాయి సార్.
అంటే ప్రాంతాల వారీగా పెడితే బాగుండేది, అందరినీ ఒక దగ్గర.
వారిగా జిల్లాల వారిగా పెడితే ఏ సమస్య ఉండదు. ఇంత జనాభా కూడా రాస్తారు, తక్కువ వస్తారు. తక్కువ వచ్చిన తర్వాత ర్యాలీ కూడా అనుకున్న సహకరిస్తారు సార్.
మీరు
చాలా ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాత్రూమ్స్ కానీ ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ భోజనాలు అనేసి క్రమశిక్షణ పరంగా ఏం లేదు. నెక్స్ట్ డిస్టిక్ వరకు పెడితే బాగుండు. ఎక్కడి నుంచో పంజాబ్, కేరళ నుంచే వచ్చారు ఎవరనేసి వాళ్ళకి రేపు అంటున్నారు. ఉండడానికి కూడా సరైన స- సదుపాయాలు ఇక్కడ లేవు.
ఓకే, మీ మీరు ఎక్కడి నుండి వచ్చారండి? మీరు ఏ టైంలో వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు?
అన్న పొద్దున ఐదు గంటల నుంచి ఇక్కడ ఉన్నాం, మూడు గంటల నుంచి మా పన్నెండు గంటల అన్న పన్నెండు గంటల నుంచి ఇక్కడే ఉన్నామన్న. అక్కడ పోలీసులు ఏం చేయటం అన్న, అసలు ఏం సెలక్షన్ ఎప్పుడు పెట్టకూడదు అనుకున్నామన్నా. ఏమన్నా ఇక్కడ సెలక్షన్ పెట్టారు, ఇంకే పండు పెట్టామన్నా. ఇక్కడే ఊరు నుంచి వచ్చాము, అన్నం లేదేం లేదన్నా. చెప్పనన్నా, వీళ్ళు పోలీసులు సహకారం చేయాలి.
ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజు ఏపీ మరియు తెలంగాణ రెండు జరుగుతున్నాయి. మళ్ళీ ఇంకా మరుసటి రోజు కేరళ, పంజాబ్, మహారాష్ట్ర ఇంకా చాలా జరుగుతున్నాయి. ఈ రోజే మాకు ఇలా కలిగిందంటే రేపు ఇంకా వాళ్ళకి ఇంకా ఎంత ఇబ్బంది, మహారాష్ట్ర వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అంటున్నారు, వాళ్ళకి ఇంకా ఎంత ఇబ్బంది కలుగుతుందో ఎలా. ఇప్పుడే మేము ఇంకా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంకా జరగలేదు. లోపలికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది రన్నింగ్ కొట్టలే, తక్కువ తీసుకుంటున్నారు అంటున్నారు, బాగా టైమింగ్ తక్కువ పెట్టి ఇంకా పిల్లలు చాలా మంది ఇంకా నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు. ఇంకా చాలా మంది కావాలని మేము ఆశిస్తున్నాం. ఇంకా రేపటి ఇంకా బాగా.
టైమింగ్ ఫాలో అవట్లేదు. ఓన్లీ హండ్రెడ్ నంబర్స్ లోని ఫైవ్ నెంబర్స్ నే తీసుకుంటున్నారు. ఆ ఫైవ్ నెంబర్స్ టైమింగ్ కన్నా ముందు కొట్టిన వాళ్ళనే తీసుకుంటున్నారు. నా టైమింగ్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వచ్చేసి ఫైవ్ ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు కొట్టాలి. ఆ ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల లోపల ఐదు నిమిషాల కొట్టిన ఫైవ్ నెంబర్స్ మాత్రమే తీసుకుంటున్నారు. సిక్స్ హండ్రెడ్ మీటర్స్ సిక్స్ ఆరు నిమిషాల కొట్టిన వాళ్ళని కానీ నలభై ఐదు సెకండ్ల కొట్టిన వాళ్ళని తీసుకోవట్లేదు. ఫైవ్ నెంబర్స్ ఓన్లీ ఓన్లీ
అంటే ఎంతమంది ఉంటారు ఒకటేసారి ఒకసారి జరిగే పరుగు పందెం?
రూల్స్ వంద మందిలో ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ఎంత మందిని కొడితే అంతమందిని తీసుకోవాలి. కానీ ఇక్కడ ఫైవ్ నెంబర్స్ ని మాత్రమే తీసుకుంటున్నారు. ఆ.
మీరు ఎక్కడి నుండి వచ్చారండి?
మేము నర్సీపట్నం అండి.
ఎట్లా మీకు అంటే మీకు ఏ టైంలో ఇక్కడికి వచ్చారు? మీరు ఇప్పటి వరకు పరుగులో పాల్గొన్నారా?
ఫైవ్ థర్టీ అయిందండి ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. అప్పటికే జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. అప్పటికి పంపించలేదు ఎవరు లోపలికి కూడా. ఎదరైతే మాత్రం ఇప్పుడు వెళ్ళామండి, కొట్టుకు చచ్చిపోతున్నారండి అక్కడ. ఎదరైతే మాత్రం అసలు కంట్రోలింగ్ అయితే ఏమీ లేదండి. అసలు
కనీసం మీరు ఇప్పటి వరకు కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి మీకు.
లోపలికి వెళ్ళి ఇప్పుడు ఉండలేక బయటకు వస్తామండి. అసలు చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే మాత్రం.
ప్రస్తుతం వీళ్ళు మాత్రం చెప్తుంది ఏంటంటే కనీసం తాము ఇక్కడ దాకా వచ్చాం కానీ లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి అని చెప్తున్నారు.
అన్న ఆల్ ఇండియా
మీరు చెప్పండి.
మా పరిస్థితి అంటే ఇలాంటి సెలక్షన్లు పెట్టడం అనవసరం. ఎందుకంటే ఇన్ని డిస్టిక్ ఇన్ని స్టేట్లు పెట్టారు కానీ ఒక వేకెన్సీ లేవు, ఏం లేవు. వచ్చేసి అక్కడ ఫెసిలిటీస్ ఏం లేవు, అనవసరం. ఆల్రెడీ ఇప్పటికీ ఇద్దరు మెంబర్స్ చనిపోయారని వార్త వచ్చేసింది. ఇలా పెట్టే బదులు ఒక ప్రాసెస్ అనేది పెడితే ఎలా ఉండాలో అలా ఉండిద్ది కదా. ప్రాసెస్ లో జరిగితే పిల్లలు అనేది సేఫ్టీ ఉంటది. ఇప్పటి వరకు సేఫ్టీ అనేది లేదు. ఇప్పుడు చూడు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా ఒక్కరు కానీ ఇప్పటి వరకు సెలెక్ట్ అవ్వలేదు. కొద్దిగా చూసి
ఆల్ ఇండియా ఎనిమిది రాష్ట్రాలకి రెండు రాష్ట్రాలు పుచ్చుకొని ఎంతమంది జనాభా వచ్చారు ఇక్కడికి. ఒక సౌకర్యం లేదు, ఎవరు అక్కడ చనిపోతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు, కానీ మన ఇండియా మొత్తం మొత్తం సోల్జర్ మీద ఆధారపడి ఉంది. చూడండి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు. చాలా కష్టపడుతున్నారు, చాలా చాలా కష్టపడుతున్నారు. చాలా విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి ఎనిమిది వందల తొమ్మిది వందల కిలోమీటర్ జనరల్ భోగి కూర్చి వచ్చాం అందరం.
శ్రీకాకుళం, విజయవాడ అందరూ.
ఎవ్వరికి ఎవ్వరికి ఇక్కడ ఎవ్వరికి సౌకర్యం లేవు అసలు. వాటర్ లేదు, బాత్రూమ్స్ లేవు, రూమ్స్ లేవు, అసలు ఏమీ లేవు. ఎవరు మమ్మల్ని పట్టించుకోవడానికి ఎవరు లేరు అసలు. ప్రాణాలు పోయినా తీసుకుంటారు అంతే. అలా ట్రాఫిక్ జరుగుతుంది, మమ్మల్ని వదిలేస్తారు. అలాగా ఇప్పటికీ వంద మంది తీస్తున్నారు, వంద మందిలో తొమ్మిది మంది పది మంది సెలక్షన్. ఇక్కడ డేట్ కూడా మెన్షన్ చేయలేదు అన్న, అదే టైమింగ్ కూడా మెన్షన్ చేయలేదు. ఒక పలానా టైంకి ఒక ఐదు నిమిషాలు ముప్పై ముప్పై సెకండ్లు పెట్టాలి, అది లేదు. ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళదే. గ్రౌండ్ కూడా బాగోలేదు, గ్రౌండ్ సరిగ్గా ఉన్నాయంట. అదే మా వేదన అది. సో చాలా మంది కష్టపడి ఎంత ఇబ్బంది పడి వచ్చా అన్న, మాకు సౌకర్యాలు మాత్రం ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు అసలు ఇక్కడ. ఇక్కడ
మొత్తానికి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే తాము అర్ధరాత్రి నుండి ఇక్కడికి వచ్చాము కానీ కనీస సౌకర్యాలు లేవు, కనీసము తాగడానికి మంచినీళ్లు కూడా లేవనేది వీళ్ళు చెప్తున్నారు. ఇంత ఘోరంగా ఎందుకు రిక్రూట్మెంట్ కు పిలిచారనేది వాళ్ళు చెప్తున్నారు.
మీరు టెలికాస్ట్ చేయాలన్నా తొందరగా.
లాస్ట్ టైం ఫైవ్ ఓ క్లాక్ తీసుకోవాలి లోపలికి. ఈసారి ఫైవ్ అయిపోయింది, సిక్స్ అయిపోయింది, సెవెన్ అయిపోయింది, నైన్ అయిపోయింది. ఇంతవరకు బయట లోపలనే ఉన్నాం.
ఇప్పుడు దాకా ఏం
తిండి లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు సార్.
దోమలతో బట్టలు లేకన్నా బయట.
బయట.
మొత్తానికి వీళ్ళు నిరుద్యోగులు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నామనేది వాళ్ళు చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మొత్తం ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరు కూడా సరిగ్గా సరైన ఏర్పాట్లు చేయలేదు. వంద మంది పరుగుకు వెళ్తే అందులో ఐదుగురిని సెలెక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేయడం ద్వారా తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయనేది ప్రధానంగా నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి ఉంది. తమకు పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు ఏర్పాటు చేసిన తర్వాత ఇలాంటి రిక్రూట్మెంట్ చేస్తే బాగుండేది. సరైన రక్షణ చర్యలు తీసుకోకపోవడం ద్వారా తొక్కిసలాట జరగడం, కనీసం తాము ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం నుండి వచ్చి కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితిలో తాము ఉన్నామనేది కూడా ప్రస్తుతం వీళ్ళంతా అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి ఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత ఇటు అధికారుల పైన ఉందనేది ప్రస్తుతం వీళ్ళు చెప్తున్న పరిస్థితి. జ్యోతి.
Thank you Radhakrishna.